నమస్తే దోస్తులు, చెప్పుకోవటానికి ఇకారం అనిపించినా కానీ కంపల్సరీ చెప్పాలి. కొత్తగా వచ్చే వాళ్ళకు మాత్రం ఏర్పడుతుంది. ఎందుకంటే సౌదీలో స్కూల్ బంద్ ఉన్నప్పుడు డ్రైవర్లకు ఎలాంటి ఎలాంటి డ్యూటీలు చెప్తారు చూడండి. నేను స్లాబ్ మీద పిట్టె గొద్దలు ఊడుతున్నా, అబద్ధం కాదు చూడండి. మొత్తం పావురాలు ఎరిగి గలీజ్ చేస్తాయి ఇదంతా మొత్తం చూడండి ఎట్లా ఉంటుందో. ఆసన అమ్మ స్మెల్ వస్తుంది, అదంతా గడగాల. ఇగో ఇప్పుడు ఇవ్వరిదాకా అదంతా సాఫ్ చేసినాం, మళ్ళీ ఈ చీపిరి పట్టిదంతా సాఫ్ చేసి మళ్ళీ ఇది చెయ్యాలని అట్లా ఈయన్ని పిలిపినోడిని అడుగుదాం ఆగు.
With cleaning.
క్లీనింగ్ డ్రైవర్ క్లీనింగ్, పిట్టగొద్దలు cleaning, speak English, speak cleaning
Yes, I'm cleaning, but I'm the driver, but I'm cleaning.
driver, the driver cleaning, India driver, Philippine driver. చూసిన్లా ఆడేమంటుండు, నీ ఏమైనా డ్రైవర్ మీద వచ్చినా కానీ ఇగో ఇట్లా ఊడిసిపిత్తుండ్లు కడిగి పిత్తుండ్లు అని ఇగో ఇట్లా ఉంటుంది. నేను ఎక్కువ చెయ్యగాని ఇక నాకు స్కూళ్ళు బంద్ ఉన్నప్పుడు డ్యూటీ ఉండదు. ఇక ఇట్లా మొత్తం క్లీనింగ్ చేపిస్తారు. ఇవి ఇట్లా ఉంటుంది, దిమాగ్ ఖరాబ్ అవి వేరిగి మంచిగా ఉంటాయి. ఇదంతా మనం ఎత్తిపోయాలా ఇట్లా ఉంటుంది. అంటే ఇది రోజు చేపియరు, నెలకు ఒక పారికి ఇట్లా ఉంటుంది అన్నట్ల. ఇవి ఇట్లా ఉంటుంది డ్రైవర్ అది బాకీట్లు ఇవి పట్టుకొని మస్తు మస్తు.